స్తోత్రాలు. మా నాయనమ్మ అమావాస్య రోజు చనిపోయిందని మా అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు. ఎక్కడికెక్కడికి వెళ్తే శాంతి పూజలు అవన్నీ చేయాలని చెప్పారు. నేను ఒకటే చెప్పిన, అమ్మ ప్రార్థన పెట్టించుకోండి, ఇవన్నీ వద్దు మీకు అని చెప్పారు. సర్లే అమ్మా అన్నది. అన్నాక వాళ్ళ అయ్యగారిని అడిగితే మా తీరకలేదమ్మా అని చెప్పారు. అయితే అమ్మ ఎమ్మటే ఫోన్ చేసి అన్నయ్యని అడిగమ్మా అని చెప్పింది. అన్నయ్య దగ్గరకు వచ్చి ఇట్లా అమ్మ అడుగుతుంది అన్నయ్య అంటే, వస్తలే చెల్లి అన్నాడు. తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళేసరికల్లా అమ్మగారు ప్రార్థన చేస్తుంటే మా ఇంటి నిండా చీకటే ఉందంట. చీకటి ఉండేసరికల్లా అసలు అమ్మగారు అయ్యగారు బాగా ప్రార్థన చేస్తే ఆ టైంలో చీకటి వెళ్ళిపోయింది. మళ్ళీ వాక్యం అయిపోయినాక ముగింపు ప్రార్థనలో అమ్మ మీద చేయి పెడితే అమ్మ ఎమ్మటే స్పృహ కోల్పోయింది. తర్వాత కొబ్బరి నూనె చల్లి కూర్చుంది. ఎవరమ్మా, ఏం పేరు నీ పేరు అంటే అమ్మ పేరు ఇందిరమ్మ, ఇందిరమ్మ అని చెప్పింది. చెప్పాక తర్వాత వాళ్ళకి నిజం చెప్పు అన్నాక పద్మ అని చెప్పింది. ఆమె చనిపోయి 2 సంవత్సరాలు ఏముంది. అయితే ఎన్నాళ్ళని నువ్వు వచ్చి అంటే 2 నెలలు అయిందని చెప్పింది. 2 నెలల నుంచి ఎందుకుంటున్నావు వెళ్ళమ్మా అని అయ్యగారు గద్దించారు. మా మేనత్త ఒక ఆమె నాన్నగారు ఇచ్చేసరికల్లా ఎమ్మటే తనలో నుంచి బయటికి పోయింది. మేము కళ్ళారా చూసాం. అసలు ఎట్లా ఒళ్ళంతా జమకరించి వెళ్ళిపోయింది. ఎట్లుందమ్మా నీకు అడిగితే నాకేదో భారం దిగిపోయినట్టుందయ్యా అని చెప్పింది. చాలా అసలు నిన్న జరిగిన కార్యం మా ఇంటి నిండా మా నాన్న బాగా పూజలు చేస్తాడు. ఇప్పుడు తగ్గిండులే కానీ ఇప్పటికే చేస్తాడు, తగ్గిండు. అమ్మ ఒకటి ప్రార్థనకు పోతే అసలు ఆ చీకటి అనేది వెళ్ళిపోయింది. మా నాన్న ప్రార్థనకి వెళ్ళాలి, మా నాన్న వల్ల నాన్నకి ప్రమాదం ఉంది చెల్లి అని చెప్పిండు. కానీ నాన్న నిన్న ప్రార్థన చేసుకోవాలన్నా కూడా రానంటే రానన్నాడు. మా నాన్న కోసం ప్రార్థన. ఈ నూతన సంవత్సరానికి మా నాన్న చర్చిలోకి రావాలి. ఆయనలో అన్ని సాతాను శక్తులు ఉన్నాయి. మా అమ్మ బాగా రాత్రి బాధపడుతుంది, నాన్నకి ఏదైనా అయితే నేను బతకనమ్మా అంటుంది. కొంచెం ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించు.
చప్పట్లు కొట్టి దేవుని.